హుస్నాబాద్ శాతవాహన విశ్వవిద్యాలయ ఇంజనీరింగ్ కళాశాల మొదటి సంవత్సర తరగతులు ప్రారంభోత్సవం ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి హాజరైన సిద్దిపేట జిల్లా గ్రంథాలయాల చైర్మన్ మరియు జిల్లా కలెక్టర్ సింగిల్ విండో చైర్మన్ ఏఎంసీ చైర్మన్ మరియు వైస్ చైర్మన్లు అలాగే యూనివర్సిటీ ఛాన్సలర్ మరియు వైస్ ఛాన్సలర్లు విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు మరియు ఈ ఏదైనా సాధించవచ్చు అని వారు అని అంతకంటే ముందుగా ఇక్కడ ఈ ప్రాంతం బీసీ బలహీన వర్గాల ప్రాంతంగా ఉండే ఇక్కడ విద్యకు అభివృద్ధికి అన్ని రంగాలలో దూరం ఉంటాయి వీటన్ని బిగ్ అప్రోచ్ టు ద గవర్నమెంట్ టు శాంక్షన్ ది హాస్టల్స్ ఫర్ ది లైక్ ఆఫ్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అవర్ ఓన్ స్టూడెంట్స్ ఇన్ ఉస్నాబాద్ అండ్ వి ఆర్ ప్లానింగ్ టు హౌస్ ఓవర్ ఆల్ ప్లాంట్ విత్ ఎ కాస్ట్ ఆఫ్ 1.67 కోర్స్ And concepts per building for central facility research government a building with a worth of 5.58 crores. So these are the amounts of sanction going to sanctioned by the state government uh, of 35 crores. So it is already you have submitted the proposals and it is very soon you are going to get. And in addition to the 30 crores, 35 crores, these works 86 crores worth of the యాక్టివిటీస్ గవర్నమెంటల్ ఆక్టివిటీస్ ఆల్రెడీ స్టార్టెడ్ ద వన్ ఇస్ కన్స్ట్రక్షన్ ఆఫ్ బిల్డింగ్ ఫర్ ఇంజనీరింగ్ కాలేజ్ తర్టీ గోర్డ్స్ వి థ్యాంక్ టూ కొన్నంప్రగార్ అండ్ ద స్టేట్ గవర్నమెంట్ ఫస్ట్ ఈ థర్టీ క్రోర్స్ ఆఫ్ జిఓ ఫర్ ద కన్స్ట్రక్షన్ ఆఫ్ ది ఇంజనీరింగ్ కాలేజ్ సో అకాడమిక్ బ్లాక్ ఫర్ లా కాలేజ్ మా తల్లిదండ్రులు మా తల్లిదండ్రులకు సభ మీద చైర్మన్ గారు సిగ్మెలో అధ్యక్షులు మార్కెట్ వైస్ చైర్మన్ గారు ఈ కార్యక్రమంలో ఎంతో మంది పెద్దలు డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ ఈ స్కూల్ ఈ కాలేజీకి సంబంధించిన లెక్చరర్స్ పాటిక్రీ కాలేజీకి సంబంధించిన లెక్చరర్స్ ప్రిన్సిపాల్స్ పిల్లల తల్లిదండ్రులు పిల్లర్లు ఎలక్ట్రానిక్ మీడియా మీడియా అందరికీ మనస్ఫూర్తిగా తెలుసు మన శాతావరణ యూనివర్సిటీ గురించి రిజిస్టర్ గారు చాలా వివరాలు చాలా సంక్షిప్తంగా మనకు క్లియర్గా తెలిసినట్టు చాలా విషయాలు మనం చూపించరు అవన్నీ మనం విన్నాం మనకు కూడా యూనివర్సిటీ అంటే చాలా ఇష్టం అది యూనివర్సిటీ స్థాపించినప్పుడు కూడా మన మంత్రి గారు ఒక ఎంపీగా ఉండేది పొన్న ప్రవచరణ గారు వారు కూడా అక్కడ యూనివర్సిటీ పెట్టినప్పుడు మీరు ఎన్నోసార్లు ఆడియన్స్లో కోసం చూసినాం మన యూనివర్సిటీ శాతవాడ నుంచి మనం ఇంజనీరింగ్ కాలేజ్ రావటం అందులో మెయిన్ నాలుగు కోర్సులతో రావడం ఆ కాలేజీ వాళ్ళ ప్రారంభం కావడం మంత్రి గారు కూడా వచ్చేది హైదరాబాద్ ఆగిపోయారు మన ఏదో కార్యక్రమానికి ఖచ్చితంగా వస్తారు ఈ కాలేజీ కోసం మన డీస్టర్ గారు చెప్పారు ముప్పై ఐదు ఎకరాల స్థలం కూడా మన కలెక్టర్ పోయడం వార్డర్ పో మనకి ఇక్కడ లాంటి బైరాచల్ మధ్యలో మనం మెయిన్ రోడ్డు కనెక్ట్యూటీగా కూడా రోడ్ చేసి ఇవ్వాలి ఆలోచనతో ఆలోచన రెండు రోడ్లు ఉన్నాయి ఒకటి పోతరం నుంచి ఒకటి ఉమాపురం నుంచి అక్కడ ముప్పై ఐదు మనకు కేటాయించారు అక్కడ కూడా పర్మనెంట్ కాలేజ్ కూడా ఫౌండేషన్ ఈ ఫాలిటెక్నిక్ కాలేజీగా నాకు తెలిసి సంవత్సరం రెండు సంవత్సరాలు వస్తాయి కావచ్చు టెంపరీగా తర్వాత పర్మనెంట్ కాలేజీ పోయేటువంటి అవకాశం ఉంది దాన్ని కూడా డబ్బులు కేటాయించమని సార్ చెప్పింది మంచి అంటే మేము చిన్నప్పుడు ఇక్కడ ఒక ఐటీఐ అయితే అనుకునేది ఆ రోజుల్లో పెద్ద పెద్ద ఐటీఐ ఉంటుండే గవర్నమెంట్ బలంగా ఐటీఐ తర్వాత ఐటీఐ పోయి పాలిటెక్నిక్ వచ్చేది పెద్ద విషయం అనుకున్నాం పాలిటెక్నిక్ పోయి ప్రభాకరణ గారి సహకారంతో ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది ఇంకా ఇక్కడ ఒకప్పుడు మా తల్లిదండ్రులు మా తల్లిదండ్రులకు అయితే చిన్న మా అన్న వయసు ఉన్న వాళ్ళు ముంబాయి దుబాయ్ సింగరేణి ఆర్టీసీ నమ్ముకొని వాళ్ళ జీవనం ఎలా హై ఎడ్యుకేషన్స్ ఇక్కడ ఫెసిలిటీస్ ఇన్స్టిట్యూషన్స్ లేకుంటే ఇప్పుడు ఇప్పుడు వస్తా ఉంటే ఒకప్పుడు ఎస్ఎస్సి ఇక్కడికి రావడం అంటే బొప్పరాజు లక్ష్మీ వచ్చింది ఇంటర్మీడియట్ కాలేజేమో టంగటూరు అంజయ్య కాలేజ్ వచ్చింది నేను సర్పంచ్ ఉన్న కాలంలో మనకు డిగ్రీ కాలేజ్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సహకారంతో వచ్చింది ఇవాళ పొంద ప్రాకరణ సహకారంతో ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది తర్వాత ఒక నెల పదిహేను రోజులకి తల్లి నలుగురు మంత్రులు వచ్చి మన హాస్పిటల్లో మన కలెక్టర్ మేడం గారు వీళ్ళంతా ఉన్న ఆధ్వర్యంలో ఉస్మాబాద్ నుంచి కొత్తపల్లికి సుందరగిరి దాకా రోడ్డు నాలుగు లైన్ల రోడ్డు కూడా ఫౌండేషన్ ఇవ్వడం జరిగింది అక్కడ ఎంసీహెచ్ హాస్పిటల్ కూడా ఓపెన్ చేయడం జరిగింది అక్కడ మనకు ఒక మెడికల్ కాలేజ్ బీజీ కాలేజ్ కూడా ఇస్తామని మన హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజవర్స గారు చెప్పడం జరిగింది అంటే మన ఏరియాల ఇవన్నీ అవసరం ఇవన్నీ గుర్తించే మన మంత్రి గారు చాలా కష్టపడుతున్నారు సత్తాగా వారు విద్యార్థి నాయకుడిగా ఉండి విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి అనేటువంటి విషయం మీద అవగాహన ఉన్నటువంటి నాయకుడు మన మంత్రి ఎమ్మెల్యేలు తా ఆయన కూడా ఉన్న మంత్రివర్గంలో చాలా యాక్టివ్గా ఉండడు చాలా సంతోషంగా ఇక్కడ అభివృద్ధి అవుతాను ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా చాలా ఉంటాయి అవకాశాన్ని వాటి అన్నిటినీ మనం చేసుకొని మన ప్రజలందరికీ ఉపయోగకరంగా రాబోయే రోజుల్లో ఈ కాలేజీల కవిత బాగుందా అనుకునేటువంటి వాతావరణం తీసుకొచ్చి ఇంజనీరింగ్ కాలేజ్ అంటే ఎక్కడో మనం ఆంటెక్ వైర్ ఇక్కడి లేకపోతే కాజీపేట వరంగల్ ఆర్ఈసీ వైపు అక్కడ కాకుండా ఇక్కడనే చదువుకోవాలి ఈ కాలేజీలో చదువుకోవాలి అన్నట్టు ఇంకా ఎంటెక్ కూడా మనం మంచిగా ఇక్కడ అయ్యేటట్టు పీజీ కోర్సులు కూడా వచ్చేటట్టు మనం అంతా ఉత్సాహంగా ముందు పోతే మన మంత్రి గారు ఇంకా ఈ గవర్నమెంట్లే సాంక్షన్ చేసే అవకాశాలు ఉంటాయి కాబట్టి అవన్నీ సాధించుకుందాం వారితో చేయించుకుందాం అని తెలియస్తూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు